Pushpa two cinema ticket రేట్లను భారీ మొత్తంలో పెంచుకునేందుకు అనుమతించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంపై ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ దాఖలు అయింది. భారీ మొత్తంలో టికెట్ రేట్లను పెంచడం అనేది నిర్మాతలకు లాభం చేకూర్చే నిర్ణయమని పిటిషన్ పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రజలపై భారం పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అంటూ హైకోర్టులో ఈ పిటిషన్ దాఖలు అయిన సంగతి తెలిసిందే. అప్పట్నుంచి దీనిపై విచారణ జరుగుతూనే ఉంది. ఇప్పుడు రామ్ చరణ్ శంకర్ కాంబోలో రూపొందిన గేమ్ చేంజర్ సినిమా టికెట్ రేట్లను పెంచేందుకు తెలంగాణ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చివరి నిమిషంలో ప్రభుత్వం నుంచి అనుమతి దక్కడంతో నిర్మాతలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. పుష్ప టూ సినిమా ఘటన నేపథ్యంలో తెలంగాణలో టికెట్ రేట్ల పెంపు అనుమానమే అనే అభిప్రాయాన్ని చాలామంది వ్యక్తం చేశారు. కానీ అనూహ్యంగా ప్రభుత్వం నుంచి నిర్మాతలకు సానుకూల నిర్ణయం వచ్చింది. ఇంతలో టికెట్ రేట్ల పెంపు నిర్ణయాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు అయింది. గేమ్ చేంజర్ సినిమా టికెట్ ధరల పెంపుపై హైకోర్టు లంచ్ మోషన్కి అనుమతించింది. స్పెషల్ షోలు, షో టైమింగ్స్, ప్రేక్షకుల రద్దీ నియంత్రణకు సంబంధించి శుక్రవారం ఆదేశాలు జారీ చేస్తామని హైకోర్టు పేర్కొంది. గతంలో నమోదైన పుష్ప టూ సినిమా టికెట్ కేసుల్లో పాటు ఈ సినిమా టికెట్ రేట్ల పెంపుకు సంబంధించిన విచారణ జరుపుతామని హైకోర్టు పేర్కొంది. రామ్ చరణ్ దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో సోలో హీరోగా రాబోతున్నారు. త్రిపుల్ ఆర్ సినిమాతో పాటు చిరంజీవి నటించిన ఆచార్య సినిమాలోనూ చరణ్ ఈ గ్యాప్లో నటించారు. Triple R movie biggest blockbuster విజయాన్ని సొంతం చేసుకోగా ఆచార్య సినిమా డిజాస్టర్గా నిలిచింది. గేమ్ చేంజర్ సినిమాకి శంకర్ దర్శకత్వం వహించడంతో మొదట్లో కాస్త అనుమానాలు వ్యక్తమయ్యాయి. కానీ టీజర్, ట్రైలర్ విడుదలైన తర్వాత అంచనాలు భారీగా పెరిగాయి.